హాయ్ హలో, నేను మీ హన్మకొండ పిల్ల. ఈజీ ఈజీగా సింపుల్గా అయిపోయే అమ్మ చేతి బగారా చూడండి. పొయ్యి మీద చేస్తున్నారేంటి అనుకుంటున్నారా? మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం పండగకి. పండగకి వెళ్తేనే కదా అమ్మ చేతి వంట దొరుకుతుంది మనకి. టేబుల్ స్పూన్ నెయ్యి వేసారు, ఎందుకంటే ఎక్కువ వేయడానికి అమ్మకు నెయ్యి స్మెల్ నచ్చదు, అందుకే అందులోనే ఆయిల్ పోస్తున్నారు. రెండు లేదా మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేయండి. పచ్చిమిర్చి గోలాక బగారా మసాలాలు వేసుకోవాలి. నాకైతే మా అమ్మ చేతి వంట అంటే చాలా ఇష్టం. అమ్మ చేతి వంట అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి కదా. బగారాలో బఠానీలు వేస్తారు చూడండి, వాటిని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ అవి కాసేపు నానబెట్టుకొని ఆ నూనెలో వేద్దాం. అవి కూడా గోలాక గోలనిద్దాం. ఈలోపు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మర్చిపోకండి. పొయ్యి మీద వంటలు చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది కదా. ఎంతమందికి తెలుసు పొయ్యి మీద వంటల టేస్ట్? ఉల్లిగడ్డలు వేసుకుందాం, కొత్తిమీర, పుదీనా. మాడకుండా కలబెడుతూనే ఉందాం, అడుగంటకుండా. అమ్మ కూరలో ఉప్పు వేస్తుంటే కారం వేస్తుంటే నేనేస్తా నేనేస్తా అన్న రోజులు గుర్తొస్తున్నాయి నాకైతే, అమ్మ వంట చేస్తుంటే. తెలుసా మీకు గుర్తొచ్చాయా? కుండా కలిపెడుతూనే ఉందాం. కలబెట్టుకోండి, ఎందుకంటే అడుగంటుతుంది లేకపోతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీరు వేస్తారా? అమ్మ అయితే వేస్తుంది. చూడండి, చూస్తూనే ఉండండి. ప్లీజ్ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్. బాస్మతి రైస్ అయితే కాదు, మన ఇంట్లో ఉండే రైస్తోనే బగారిస్తుంది అమ్మ. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం మంచిగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నది. మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇంతలో బగారాకేసింది. అందరూ బిర్యానీ ఆకు అంటారు కానీ అమ్మ అయితే బగారాకనే చెప్తుంది. ఆ బియ్యం అర్ధగంట నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది కాబట్టి ఎక్కువసేపు వెయిట్ చేయకుండా ఊకే కలబెడుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. మీకు తెలియదేం కాదు, తెలిసే ఉంటుంది, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా అడుగంటుతుంది. రైస్ హాఫ్ అన్ అవర్ నానుంటుంది కదా, అందుకని ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. ఎందుకంటే అమ్మ సరికి సరి అని చెప్తుంది, కానీ మీకు అర్థం కావాలి అని నేను గ్లాస్ లెక్క చెప్తున్నా. అర్థమైందని అనుకుంటున్నా.
అల్లున్న వాటర్ ఎసరొచ్చేదాకా చూద్దాం, అంటే వేడి కావాలి. కొంచెం వేడయ్యేదాకా మూత పెట్టుకుందాం. వేడైనాయి వాటర్, అందులో కొత్తిమీర వేసి మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఆ కొత్తిమీర స్మెల్ వాటర్కి పట్టాలి కదా, అందుకని. అమ్మ బియ్యం కడుగుతుంది. ఆ వాటర్ మళ్ళీ ఒకసారి పాడబోసి మరుగుతున్న నీటిలో బియ్యం వేయాలి. వేసి కొంచెం చెయ్యి జాగ్రత్త, మరి నీళ్ళు వేడిగా ఉంటాయి కదా, చెయ్యి మీద పడతాయి, జాగ్రత్తగా చూసేసుకోండి. అమ్మ వేస్తుంది, అలా వేయండి. మరి మా అమ్మ అయితే బగారన్నం వేసి చికెన్ వండింది. మీ అమ్మ ఏం వండింది కామెంట్ చేయండి. మీరు ఎలా పండుగను జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఒకసారి కలబెట్టుకుందాం. అమ్మ కలబెడుతు కలబెడుతుంది. బియ్యం అన్నీ వేసాక కలబెట్టుకోండి, ఎందుకంటే మీరు తక్కువ మంది ఉంటే వేయడం అయిపోతుంది కదా. కానీ జాగ్రత్తగా వేసుకోండి, చేయి మీద వాటర్ పడ. మాకు కలబెట్టుకోమని చెప్పింది కానీ మీరు కలబెట్టట్లేదు ఏంది అనుకుంటున్నారా? చూడండి, అమ్మ కలబెడుతుంది. కలబెట్టి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి అన్నం అవుతుంది కూడా. మూత పెట్టేస్తే అమ్మ కలర్ ఫుడ్ కలర్ చల్లుతుంది. మీరు కూడా కావాలి అంటే ఫుడ్ కలర్ వేయొచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కలర్ చాలా బాగుంది కదా. మా డాడీకి అయితే కలర్ వేస్తే చాలా ఇష్టం, లేదంటే వైట్గా ఉంది ఏంది రైస్ అని అడుగుతాడు. మీ ఇంట్లో కూడా ఉన్నారా ఇట్లాంటి వాళ్ళు? ఉంటే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కల్.
కలర్ వేసాక అన్నం అలా తిప్పేస్తే అన్నం మొత్తం కలర్ పడుతుంది. అన్నం మీద పుదీనా కొత్తిమీర చల్లుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, వేసుకోండి. మా దగ్గర లేవు అందుకే వేయలేదు. కాసేపు మూత పెట్టుకుందాం. గ్యాస్ మీద అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచండి, పొయ్యి మీద కాబట్టి అమ్మ చూసుకుంటుంది. చూసారా ఎంత విడివిడిగా వచ్చిందో రైస్. బగారా అన్నానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి తెలిసి కాంబినేషన్? కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for.